నమస్కారం. అభ్యర్థిగా ప్రకటించినటువంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మన నిర్మల్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా రావడం, మరి స్థానికంగా ఉన్నటువంటి నిర్మల్ నియోజకవర్గ ముఖ్య నాయకులతోటి పరిచయ కార్యక్రమం ఇవన్నీ కొన్ని చేసుకొని నియోజకవర్గానికి వస్తే కూడా పార్టీ చాలామంది సీనియర్ నాయకుల నాయకత్వం ద్వారా, ఎందుకంటే చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి నాయకత్వం ద్వారా ఫీల్డ్ లెవెల్లో క్షేత్రస్థాయి నుంచి కూడా పార్టీ పటిష్టంగా కావడం, మునుముందు ఇంకా పటిష్టం చేసే దిశలో ముందెళ్ళే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా నేను ఈ సందర్భాన నిర్మల్ నియోజకవర్గమే కాకుండా ఈ జిల్లా ప్రజానీకానికి అందరు కూడా నేను మనవి చేస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మోడీ గారి ఒక ప్రతినిధిగా ఈ జిల్లా నుంచి నాకు ఎక్కువగా ఓట్లు వేస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ, జిల్లాలో ఉన్నటువంటి సమస్యల విషయంలో కావచ్చు, లేకపోతే ప్రాంతంలో ఉన్నటువంటి విషయాల పట్ల పూర్తిగా అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా, పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి, ఎందుకంటే ఏ సమస్య ఎక్కడుంది ఒక పరిపాలనలో కొంత ఎందుకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, అదే మాదిరిగా సమస్య భౌగోళికంగా తెలిసిన వ్యక్తిగా, స్థానికంగా ఉన్నటువంటి నాయక మరి శాసనసభ్యుల వారి యొక్క సమన్వయంతో సమస్యల్ని కూడా పరిష్కరించే దిశలో నా వంతు కృషి ఉంటుంది. జిల్లా అభివృద్ధి, పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారం కోసం అందరి యొక్క సహకారంతో, మరి ముఖ్యంగా శాసనసభ్యుల వారందరి యొక్క సమన్వయంతో ఆ కార్యక్రమాలు చేయడానికి మేము ముందుంటామని చెప్పేసి ఒకటే గ్యారంటీ, ఎందుకంటే ఈరోజు మోడీ గ్యారంటీ ఉంది, ప్రతి సమస్యకి పరిష్కారం మోడీ గ్యారంటీ. కాబట్టి ఆ ధీమాతోటి మేము కూడా చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ వల్లనే మరి కార్యక్రమాలు జరుగుతాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతూ, భారతీయ జనతా పార్టీ గౌరవ ప్రధాని మోడీ గారి నాయకత్వాన్ని ఈరోజు దేశమంతా కోరుకుంటా ఉంది. మరి ఈరోజు నిర్మల్ నియోజకవర్గంలో ఇప్పుడే చాలామంది మిత్రులు కూడా వారి వారి యొక్క విషయాల్ని నిర్మల్లో శాసనసభ్యులు మహేష్ రెడ్డి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ పూర్తిగా పటిష్టంగా ఉండడం, అదే మాదిరిగా ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూడా మోడీ గారి నాయకత్వంలో ఒక మంచి పరిపాలన అందిస్తున్నటువంటి విషయం ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే గత పది సంవత్సరాల కంటే ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకపోతే అప్పుడున్నటువంటి నేషనల్ ఫ్రంట్ కావచ్చు, ఆ కాలంలో పూర్తిగా ఎన్నో కుంభకోణాలు జరిగినాయి. ఏ పత్రికలు చూసినా ఆ పది సంవత్సరాల కాలంలో అనేకమైనటువంటి వేలాది కోట్ల యొక్క కుంభకోణాలు జరిగినటువంటి విషయం ఈ దేశ ప్రజలకు తెలుసు. అదే మాదిరిగా ఈ పది సంవత్సరాల్లో చూస్తే ఒక నీతివంతమైనటువంటి, అవినీతికి రహితమైనటువంటి పాలన ఈరోజు దేశంలో ఉంది. ప్రపంచ దేశాలు కూడా మన వైపు చూస్తూ ఉన్నాయి, మోడీ గారి వైపు చూస్తూ ఉన్నాయి. దేశమంతా పటిష్టంగా ఏ రంగంలో కావచ్చు, ఆర్థికమైనటువంటి పరిపుష్టి తీసుకోవడం కావచ్చు, లేకపోతే దేశం సురక్షితంగా ఉండాలంటే అదొక మోడీ వల్లనే, భారతీయ జనతా పార్టీ వల్లనే సాధ్యమవుతుందని చెప్పేసి దేశ ప్రజానీకం కూడా కోరుతూ ఉంది. రావడం జరిగింది వాళ్ళందరూ, ఎందుకంటే మున్ముందు ఇంకా మా యొక్క కార్యాచరణ ఇంకా మున్ముందు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతూ, మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ప్రజానీకం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
పార్లమెంట్ అభ్యర్థిగా గోడెం నగేష్ గారిని ప్రకటించిన రోజే భారతీయ జనతా పార్టీ ఖాతాలో ఆదిలాబాద్ సీటు అత్యధిక మెజార్టీతో గెలుపొందిన సంగతి యావత్ రాష్ట్రంలో ఒక స్పష్టమైనటువంటి ఒక వాతావరణం ఏర్పడ్డది. ఈరోజు గోడెం నగేష్ గారు కనీసం రెండు లక్షల మెజార్టీకి తగ్గకుండా ఆదిలాబాద్ జిల్లా నుంచి గెలుపొందబోతా ఉన్నారు. వారు మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా, మాజీ పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతానికి సుపరిచితుడే కాదు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని ఎంతోమందికి ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేసినటువంటి సహృదయంతో పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు పేదల పెన్నిధిగా ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి పేరు, వారి తల్లి గారు కూడా ఈ ప్రాంతంలో మంత్రిగా పనిచేసినటువంటి ఒక చరిత్ర వారికి ఉన్నది. మరి వారు ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం ఈ ప్రాంత ప్రజలు ఎంతో సంతోషంగా, మరి వారు ప్రకటించిన రోజే భారతీయ జనతా పార్టీ ఖాతాలో ఒక సీటు వచ్చినట్టుగా అందరూ మరి అర్థం చేసుకోవడం జరిగింది. నేను ఈరోజు ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాను.
భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా నాలుగు వందల పైచిలుకు సీట్లు గెలవబోతున్న సందర్భంగా, యావత్ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి హవా నడుస్తున్నటువంటి సందర్భంగా, ఈరోజు ప్రతిపక్షాలన్నీ పూర్తిగా వైఫల్యం చెందినటువంటి సందర్భంగా, గత పది సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి పూర్వం యూపీఏ ప్రభుత్వం ప్రజలు చూశారు. యూపీఏ ప్రభుత్వంలో ఎక్కడ చూస్తే అక్కడ కుంభకోణాలు, two G scam, coal scam, Satyam scam, ఎక్కడ పడితే అక్కడ కుంభకోణాలు, అవినీతి, అరాచకాలతో పది సంవత్సరాలు ఈ భారతదేశం ప్రపంచంలో పదకొండో స్థానం ఆర్థిక పరిస్థితి ఉంటే, గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో ఐదవ ఆర్థిక శక్తిగా ఈ భారతదేశాన్ని తీర్చిదిద్దడమే కాకుండా ఇప్పుడు మూడో ఆర్థిక శక్తిగా ఈ రా ఈ భారతదేశాన్ని తీసుకురావడానికి వారు సన్నిద్ధమైనటువంటి సంగతి మీకు తెలుసు. తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ ప్రజానీకానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు, వారికి ఈ ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానం, గత పది సంవత్సరాలుగా వారు ఈ ప్రాంతానికి ఇచ్చినటువంటి ఆర్థిక సాయం కనబడుతూ ఉన్నది. ఈ ప్రాంతంలో ప్రతి వ్యక్తికి ఐదు కిలోల ఉచిత బియ్యం దగ్గర నుంచి ప్రతి పేదవాడికి టాయిలెట్స్ ఉండాలన్న ఒక స్వచ్ఛ భారత్ విషయంలో కానివ్వండి, లేక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి దాదాపు తొమ్మిది లక్షల యాభై వేల కోట్ల రూపాయల ఆర్థిక సాయంతో ఈ రాష్ట్రాన్ని ఆదుకున్న సంగతి కూడా నేను ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు అడుగుతా ఉన్నారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు మీరు స్థాయిని మించి మాట్లాడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడండి. ఈ రాష్ట్రానికి ఏం చేసిండని అడుగుతా ఉన్నావు కదా, ఈ రాష్ట్రానికి రాష్ట్ర బడ్జెట్ కన్నా అత్యధికంగా ఈ రాష్ట్రానికి డబ్బులు ఇచ్చి ఆదుకున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మరి గత తొమ్మిది సంవత్సరాల గత యూపీఏ ప్రభుత్వంలో యూపీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులు ఎంత, మన నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధులు ఎంతనో ఒకసారి బేరీజ్ వేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఏ ఒక్కటన్నా అమలు చేసే పరిస్థితిలో మీరు ఉన్నారా? దాని మీద మీరు శ్వేతపత్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? దానికి కావాల్సినటువంటి కనీస వనరులు ఎంత కావాలనో మీరు ఎప్పుడైనా ఆలోచన చేసినారా? ఈ రాష్ట్ర బడ్జెట్ మొత్తం మీరు ఖర్చు పెట్టినా కూడా మీరు ఇవ్వాలనుకున్న రైతు బంధు, మీరు ఇవ్వాలనుకున్నటువంటి దళిత బంధు, మీరు ఇవ్వాలనుకున్న బీసీ బంధుకు సరిపు. కేవలం నోటికి వచ్చినటువంటి అబద్ధాలు, నోటికి వచ్చినటువంటి బూటక మాటలు, కేవలం అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి నీ మేనిఫెస్టో మీద ఈరోజు మరి బహిరంగ చర్చకు మీరు సిద్ధమని అడుగుతున్నా. మీరు కేవలం అబద్ధాల మాటలు ఇచ్చి గుటక మాటలతోటి తప్పుడు వాగ్దానాలతోటి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మోసం చేసింది మీరు, ప్రజల్ని మభ్యపెట్టింది మీరు, తప్పుదో పట్టించింది మీరు. కనీసం ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేని దుస్థితిలో నువ్వున్నావు. ఈరోజు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినాక ఏ ఒక్క హామీ నెరవేర్చకపోయినావు కానీ నువ్వు కేంద్రానికి మాత్రం దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ఇప్పటికే పంపి ఇంకా ఐదు వందల కోట్ల రూపాయలు పంపడానికి కూడా నువ్వు ఒప్పందం చేసుకున్న సంగతి మాకు తెలియదా? ఈరోజు ఫార్మాసిటీలో ప్రతి ఇండస్ట్రీస్ని పిలిపించుకొని ఏ రకంగా బెదిరిస్తున్నావు, అక్కడ ఉన్నటువంటి రియాల్టర్ని ఏ రకంగా బెదిరిస్తున్నావు, బిల్డర్లను ఏ రకంగా భయపెట్టిస్తున్నావు, ఎన్ని ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు వసూలు చేసేసి ఢిల్లీకి పంపిస్తున్నావో నీ చరిత్ర మా దగ్గర ఉన్నది. ఈరోజు కేవలం వసూలు చేయడానికి ఒక బ్లాక్ మెయిలర్ మా ముఖ్యమంత్రిని చెప్పుకోవడానికి మాకు సిగ్గవుతున్నది. కేవలం వసూలు చేయడానికి మాత్రమే నువ్వు ముఖ్యమంత్రిగా పదవి ఎక్కినట్టుగా కనపడతా ఉన్నది. నువ్వాను మా నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడేది. పది సంవత్సరాల్లో ఏ అవినీతి మచ్చలేనటువంటి, అవినీతి రహితమైనటువంటి, అవి అవినీతికే తావులేనటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చింది, కుంభకోణాలు లేనటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. పది సంవత్సరాల్లో ఏ ఒక్క అవినీతి మచ్చ లేకుండా నరేంద్ర మోడీ గారు అయితే గద్దెనెక్కి మూడు నెలలు కాలే, మూడు నెలల్లో నువ్వు చేసినటువంటి అవినీతి మూడు వేల కోట్ల రూపాయలు. ఇప్పటికే పదిహేను వందల కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపించినావు, ఇంకా ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీ పంపడానికి సిద్ధంగా ఉన్నావు. ఏ ఏ ప్రాంతంలో ఎన్నెన్ని వందల కోట్లు వసూలు చేస్తా ఉన్నావో నీ చిట్టా మా దగ్గర ఉన్నది. నీకు మా నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ముందు నువ్విచ్చిన హామీలు వంద రోజులు గడిచింది కదా, నువ్విచ్చిన హామీలు ఎప్పుడు నెరవేరుస్తావో చెప్పు. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా నువ్వు ప్రజల్లోకి వెళ్ళే ముఖం నీకు ఎట్లా ఉన్నది? నీకు హక్కు హక్కు ఉన్నదా అని అడుగుతా ఉన్నాం. ప్రజల్లో వెళ్ళేటువంటి ముఖం నీకు ఉన్నదా అని అడుగుతున్నాం. ఈరోజు ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా, ఏ ఒక్క గ్యారంటీ నెరవేర్చకుండా తప్పుడు మాటలతోటి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ఎట్లా ఓటు అడుగుతావు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాం. ఈరోజు హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడమే కాదు, ప్రభుత్వంలో కలిసి మంత్రి పదవులు పంచుకున్నటువంటి సంగతి. కేసీఆర్ కూడా మీ యూపీఏ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. హరీష్ రావు నువ్వు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినావు. నువ్వు ఈరోజు చిలక పలుకులు పలకడం మంచిది కాదు. భారతీయ జనతా పార్టీ మీద ఏ రకంగా బురద చల్లాలని నాకు నువ్వు అనుకున్నా ప్రజలన్నీ గమనిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కడిగిన ముత్యం లాంటిది. భారతీయ జనతా పార్టీ మీద ఏ రకంగా నువ్వు బురద చల్లాలని ప్రయత్నం చేసినా కూడా భారతీయ జనతా పార్టీ ఏ ఒక్కరితోటి పొత్తు పెట్టుకోలేదు. మీ అవినీతి ప్ర పార్టీలతోటి పొత్తు పెట్టుకునేటువంటి అవసరం మాకు లేదని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మీరు చేసిన అవినీతులన్నీ కూడా బయటకు రాబోతున్నాయని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ అరెస్ట్ చేయించిందని హరీష్ రావు గారు భారతీయ జనతా పార్టీకి మీ కవిత అరెస్ట్కి ఏం సంబంధం అని అడుగుతా ఉన్నాను. కవిత లిక్కర్ స్కామ్లో వందల కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలతోటి పూర్తిగా ఆధారాలతో దొరికిపోయింది. ఒక నిందితురాలుగా పూర్తి ఆధారాలతో అరెస్ట్ అయింది. దానికి భారతీయ జనతా పార్టీకి ఏం సంబంధం అని ప్రశ్నిస్తున్నా. ఈరోజు మీరు చేసినటువంటి అవినీతి కొన్ని వేల కోట్ల రూపాయల, లక్షల కోట్ల రూపాయల అవినీతి, మీరు చేసిన కుంభకోణాలు ఒక్కటొక్కటి బయటకు రాబోతున్నాయి. ఈరోజు మీరు చేసిన అవినీతి, మీరు చేసిన కుంభకోణాలు, మీరు చేసినటువంటి అరాచకాలన్నీ కూడా రేపు ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఈరోజు మీరు ఎన్ని రకాలుగా పెడుగోపులు పెట్టుకున్నా నువ్వు చేసిన అరాచకాలు మామూలు అరాచకాలు కాదు, ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి ఇన్వెస్టిగేషన్లో మీ కుటుంబం చేసినటువంటి అరాచకాలు ఆధారాలతోటి సహా బయటకు వస్తాయి. అప్పుడు మీరు కూడా కటకటాల వెంట వెళ్ళాల్సిందే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు భారత రెవెన్యూ మంత్రి గారికి కూడా ఈ లెటర్ పంపించాను. కలెక్టర్ గారు దీని మీద స్పందించకుంటే ఖచ్చితంగా దీని మీద ఆందోళన చేస్తామని కూడా చెప్పడం జరిగింది. వారు కూడా రిపోర్టు రెండు రోజులు ఇస్తామని చెప్పారు. అంతేకాకుండా డీమార్ట్ ఇది కూడా ఇప్పుడే మా వాళ్ళు వెళ్ళేసి మళ్ళీ ఇది కూడా ఎండార్స్మెంట్ చేసి వచ్చారు. డీమార్ట్లో గమ్మత్ ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో అది ప్రభుత్వ భూమి, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు కూడా ప్రభుత్వ భూమిగానే దాంట్లో రికార్డ్స్ చూపిస్తూ సడన్గా డెబ్బై ఐదు రూపాయల మనిషి పేరు మీద ఎట్లా ఎంటర్ అయిందంటే వాళ్ళ రికార్డ్స్ లేకుండా ఎంటర్ అయింది, అది ప్రైవేట్ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
ఎన్ని ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా అది ప్రభుత్వ భూమి, వదిలే సమస్య లేదు. ప్రభుత్వ భూమిని ఖచ్చితంగా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి మేము మా వంతు ప్రయత్నం చేయడమే కాకుండా ఇలాంటి ఎన్నో వందల ఎకరాల భూమి వీళ్ళు డి వన్ పట్టాల మీద ఏ రకంగా అయితే కాజేసిండ్రో వాటి మీద కూడా ఎంక్వైరీ నడుస్తున్నది. ఖచ్చితంగా ఆ ఎంక్వైరీ ప్రభుత్వం ఎంక్వైరీ చేయకుంటే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే ఖచ్చితంగా ఆ భూములన్నీ తీసి మేము పేదవారికి పంచడం మాత్రం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. పది సంవత్సరాల పాటు మంత్రిగా ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి పాపం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం అటు ఇటు తిరుగుతున్నాడు. ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఈ పాట దొరుకుతాయి ఆ పాటలో దొరుకుతాయి అని చెప్పి దస్తేస్తున్నాడు. ఆయన ఏడపోయినా ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా తన స్వార్థం, తన గుణం ఈ ప్రజలకు అర్థమైపోయింది. వారి కాలంలో చేసినటువంటి అవినీతి, వారి కాలంలో చేసినటువంటి అరచకాలు ఒకటొకటిగా బయటపడుతున్నాయి. మాస్టర్ ప్లాన్ పేరు మీద వారు చేసినటువంటి భూదందా ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రభుత్వ భూములను కూడా రిజిస్టర్ చేసుకొని డీమార్ట్కి అమ్మినటువంటి దాని మీద మరి నేను నిన్ననే ఇంతకుముందు కలెక్టర్ గారికి ఇచ్చాను, దాని మీద ఎంక్వైరీ చేయమన్నాను. కలెక్టర్ గారు ఎంక్వైరీ చేశారు, అది ప్రభుత్వ భూమే కానీ అని చెప్పేసి మళ్ళీ వారు ఏదో డిలే చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా నిన్న నేను స్వయంగా రెవెన్యూ మినిస్టర్ గారికి ఈ లెటర్ పంపిస్తే వారు ఎండా చేసి కూడా కలెక్టర్ గారికి పెట్టారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రభుత్వ భూములు ఏ రకంగా ఈ ప్రాంతంలో వేల ఎకరాల భూములు కాజేసిండ్రో ఆధారాలతోటి నేను బయట పెడదామన్నా అధికారులు ఈరోజు అవన్నీ కూడా ఒకటొకటి బయటకు వస్తూ ఉంటే అధికారులే అసలు ఇన్ని రకాలుగా వందల ఎకరాల భూములు ఏ రకంగా కాజేసిండ్రో ఆశ్చర్యపోయే పరిస్థితి ఏర్పడ్డది. ఈ భూములు కాపాడుకోవడానికి మళ్ళీ వాళ్ళు అధికార పార్టీ వైపు వెళ్ళే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అధికార పార్టీ వెళ్ళినా ఎక్కడ పోయినా నేను వదిలిపెట్టే సమస్య లేదు. ఇది పేదవారికి సంబంధించిన భూములు. అంతేకాకుండా గాజులపేట దగ్గర ఎనిమిది ఎకరాల ముప్పై రెండు గుంటల దేవాదాయ శాఖ భూమి, శ్రీకృష్ణ టెంపుల్కి సంబంధించిన భూమి కూడా రెండు వందల పదిహేడు, పద్దెనిమిది, రెండు వందల ఎనభై ఎనభై నాలుగు, ఎనభై ఐదు, మూడు వందల ముప్పై ఎనిమిది, ముప్పై ఆరు, రెండు వందల ఎనభై ఆరు, మూడు వందల ముప్పై ఐదు, మూడు వందల నలభై తొమ్మిది ఇవన్నీ సర్వే నంబర్సు దేవాదాయ శాఖ చెందినటువంటి శ్రీకృష్ణ టెంపుల్కి భూమి. అక్కడ ఉన్నటువంటి అయ్యగారికి ఆ ఖిద్మత్ అంటే మాన్యం కింద ఆ ఆ భూమిని వారు బతుకున్నంత కాలం ఆ భూమిని చేసుకొని ఆ గుడికి పూజారిగా ఉండడానికి గతంలో ఇచ్చినటువంటి భూమిని కూడా ఒక వర్గానికి చెందిన వాళ్ళు దొంగ పట్టాలు చేసుకొని.